అభిమాన నాయకుడు జనంలోకి వస్తే ఎట్టా ఉంటుందో ఈ రోజు ఆవిష్కృతమైంది. జగన్ కోసం జనం రోడ్ల వెంబడి తండోపతండాలుగా వచ్చిన వైనం అందరినీ మెస్మరైజ్ చేసింది. ఒక ప్రజా నాయకుడికి ప్రజల్లో ఇంత పలుకుబడి, ప్రజాదరణ ఉంటుందా అని ప్రతిపక్ష కూటమి సర్కారు కూడా షాక్ అయ్యేలా జనం వచ్చారు. ప్రజలకు మంచి చేస్తే వారి గుండెల్లో దాచుకుంటారని మరోసారి నిరూపితమైంది. జగన్ ఇడుపులపాయలో క్రిస్మస్ వేడుకలను ముగించుకుని అటు నుంచి అటే బెంగళూరుకు వ్యక్తిగత పని నిమిత్తం బయలుదేరారు. ఈ సందర్భంగా దారి పొడవునా జగన్ కోసం జనం బారులు తీరడం చూసి అంతా ఆశ్చర్యపోయారు. పూలు పట్టుకుని జనం జగన్ పై చల్లుతూ తమ అభిమానం చాటుకున్నారు. ఈ వీడియోలను నెటిజన్లు వైరల్ చేస్తున్నారు. ఎవ్వడి మోచేతి నీళ్లు తాగకుండా 40% ఓటు బ్యాంకు సంపాదించుకున్న లీడర్ వెళితే ఇలాగే ఉంటుందని కామెంట్స్ చేస్తున్నారు. పర్సనల్ పని మీద రోడ్డు మీద వెళుతుంటూనే ఇట్టా ఉంటే, అదే ఈ మనిషి జనాల్లోకి డైరెక్ట్ గా దిగితే పిక్చర్ మీ ఇమాజినేషన్ కే వదిలేస్తున్నామని వైసీపీ అభిమానులు అంటున్నారు. జగన్ అంటేనే జనం, జనం అంటేనే జగన్ అని నిరూపితమైందని, కనకాంబరం పూలు కేజీ 1000 పైనే ఉందని, అప్పటికప్పుడు ఒక గంప పూలు తీసుకుని వచ్చి జగన్ అన్నకి బత్తలపల్లిలో స్వాగతం పలికారంటే జనాల్లో జగన్పై ప్రేమ ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు.